Revanth Reddy నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో వచ్చినప్పటి నుంచే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తారుమారైంది. మారుమూల గ్రామాల నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు కరెంటు కోతలతో సతమతమయ్యారు. హైడ్రా పేరుతో నిర్వహిస్తున్న నిరంకుశ చర్యలతో సామాన్య ప్రజల నుంచి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థల వరకు హడలెత్తుతున్నారు.
వచ్చిన కాడి నుంచి పోతుంది పోతుంది అంటూ ఒక అర్ధ గంట సేపు రేవంత్ రెడ్డికి సీట్ మీదకి వెళ్ళి బయటికి వెళ్ళి మనం చూసుకుందాం. ఆ గంతే. ఇప్పటి నుంచి లేదు, ఇప్పుడు ఎందుకు ఖాళీ మూసానది పార్క్ ఏమన్నా వస్తున్నాయి పైసలానికి ఏమన్నా ఇళ్ళకెళ్ళి ఒక్క అర్ధ గంట సేపు ఆ సీఎం మీదకి వెళ్ళి సీటు పక్క జరగమని చెప్పు, ఏమున్నదో చూసుకుంటాం. గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన వాళ్ళే పోయి ఆడ ఉంటలేరు. గవర్నమెంట్ ఇల్లు ఎవడు పోయి ఉంటాడు? ఈడ బాటి ఈడ పుట్టి ఈడ బచ్చే పోయి ఎక్కడో ఇస్తానంటే ఎవడు ఉంటుండు? ఏం చేసి ఇచ్చిండు ఇల్లు? ఖాళీ ఇట్లా ఫ్లోరింగ్ చేసి ఇచ్చిండు. అలా పోయి రెండు లక్షలు అవుతున్నాయి. ఇప్పుడు పోయి ఇల్లు కట్టుకోవాలంటే తలుపు లేదు, ఏం లేదు. అలా మనమే తలుపు తీసుకోవాలి, మనమే తీసుకుపోవాలి.
కానీ హైడ్రా వచ్చినాక ఒక భయాందోళనతోటి మొత్తం కుప్పకూలిపోయింది అధ్యక్ష. హైదరాబాద్ సిటీ దిష్టి తగిలిపోయింది అధ్యక్ష. హైడ్రా తీసుకొచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు బుగులు పట్టిపోయింది అధ్యక్ష. గరీబ్ వాళ్ళు అయితే గుండెలు వలిగిపోయినాయి అధ్యక్ష. మరి అది ఎందుకు తెచ్చిర్రో ఏమో మళ్ళీ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒకటి అధ్యక్ష, మన ఇంట్లో మన ఇంట్లో మన సెల్ ఫోన్లో చూస్తే మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైడ్రాలు ఉందా, చెరువు ఎఫ్టీఎల్ ఉందా, బఫర్ జోన్లు ఉందా చూసుకోవచ్చు. అంత టెక్నాలజీ వచ్చింది. గూగుల్లోకి పోతే చూసుకోవచ్చు. చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి ఓపికతో అర్జెంట్ ఏముంది, తెల్లారి శుక్రవారం పొద్దుగల్లే పోయి శనివారం పొద్దుగల్లే పోయి కూలగొట్టాలని ఏముంది అధ్యక్ష. నిదానంగా వాళ్ళను వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే, వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మనం మంత్రిలో కూర్చున్నాం మనం. అంత ఆదల బాధ ఆధార్ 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 చేసేది, టెన్షన్ టెన్షన్ చేసేది ఏం అవసరం? మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో, మార్చుకో, చూసుకో, నీకు ఇది ఇస్తాం, గరీబోడు ఉంటే ఇది ఇస్తాం, ఈ బెడ్రూమ్లకు అని నిమ్మలంగా చేస్తే అయిపోయాయి కదా. ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా మీకు, ఈ ఏడాదిలోనే ఫస్ట్ ఇయర్లో చేయాలని ఏముంది? అన్ని కొన్ని చేసుకుంటా వండి. రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కూలిపోయింది. ఏదైనా పెళ్లికి అమ్ముదామన్నా కొంటలేరు ఎవరు, పైసల రొటేషన్ లేదు, వ్యాపారాలు లేవు, బిజినెస్ లేవు, ఏమీ లేవు అధ్యక్ష. దయచేసి మీరన్నీ కూడా ఆలోచన చేయాలని.
కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి జంకుతున్నారు. సామాన్యులు సైతం ఏ జాగా కొంటే ఏమవుతుందోనని ఆందోళన చెందుతున్నారు. పేరులో డిజాస్టర్ రెస్పాన్స్ ఉన్నప్పటికీ ఇది నగరానికి ఒక ఆందోళనపూరిత వాతావరణాన్ని సృష్టించింది. ఎప్పుడు ఎక్కడ కూల్చివేతలు జరుగుతాయో తెలియట్లేదు. హైడ్రాను అడ్డుపెట్టుకుని రాజకీయ కక్ష సాధింపులు చేస్తున్నారన్న విమర్శలు ముఖ్యమంత్రి పైన వస్తున్నాయి. దీంతో రియల్ ఎస్టేట్ రంగం ఒక్కసారిగా స్తబ్దుగా మారింది. కొనుగోళ్లు, అమ్మకాలు తగ్గిపోయాయి. జనాలు వేచి చూసే ధోరణిలో ఉన్నారు. బడా కార్పొరేట్ సంస్థలు సైతం ముఖ్యమంత్రి విధానాల పట్ల అసంతృప్తితో ఉన్నాయి. గత పదేళ్లుగా బెంగళూరుతో ఆఫీస్ స్పేస్ సృష్టించడంలో పోటీపడిన హైదరాబాద్ ఇప్పుడు చతికిలబడినట్లు కనిపిస్తోంది.
రియల్ ఎస్టేట్ సర్వే సంస్థ వెస్టియన్ ప్రకారం జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో ఆఫీస్ స్పేస్ క్రియేషన్ ఇరవై ఐదు శాతానికి తగ్గింది. ముఖ్యమంత్రి మాత్రం కూల్చివేతలపై దృష్టి సారించి నిర్మాణ రంగాన్ని దెబ్బతీస్తున్నారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ఏకపక్షంగా కూల్చేయటం విమర్శలకు దారితీసింది. ఇప్పటి వరకు టీజీఐ పాస్ ద్వారా పంతొమ్మిది వందల ఒక యూనిట్లకు అనుమతులిస్తే బీఆర్ఎస్ పాలనలోని చివరి ఏడాదిలో రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు యూనిట్లకు అనుమతులిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మాటలకే పరిమితమయ్యారు. రాష్ట్రంలోని ప్రతి రంగాన్ని దెబ్బతీస్తూ విలువైన పెట్టుబడులు తరలిపోవటానికి కారణమవుతున్నారు. ఇక IT sector ఇదే పరిస్థితిని ఎదుర్కొంటోంది. గత ప్రభుత్వంలో వెల్లువలా పెట్టుబడులు వచ్చిపడ్డాయి. ఒక దశలో బెంగళూరును దాటివేసే పరిస్థితికి చేరుకుంది. ఇప్పుడు మాత్రం కొత్తగా IT పరిశ్రమ ప్రభుత్వం తీసుకురాలేకపోతోంది. అసలు IT రంగాన్ని ముఖ్యమంత్రి పట్టించుకునే పరిస్థితి లేదు. సుమారు నాలుగు లక్షల కోట్ల IT సేవల ఎగుమతులతో బెంగళూరు ముందుండగా లక్ష కోట్ల ఎగుమతులతో హైదరాబాద్ తర్వాతి స్థానంలో. కర్ణాటకలోనూ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నప్పటికీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బలపం కట్టుకుని పెట్టుబడుల కోసం తిరుగుతున్నారు. కానీ తెలంగాణలో మాత్రం పరిస్థితి వేరేగా ఉంది. రాజకీయ ప్రత్యర్థుల్ని జైళ్లకి పంపించడం, అరెస్టులు చేయించడం, ముఖ్యమంత్రే స్వయంగా నీచమైన భాష వాడటం పెట్టుబడులపై పరోక్ష ప్రభావం చూపిస్తోంది. సినిమా ఇండస్ట్రీ విషయంలోనూ అవసరమైన దానికంటే ఎక్కువగా స్పందిస్తున్నారు ముఖ్యమంత్రి. అభివృద్ధి, ప్రజాపాలన, సంక్షేమంపై దృష్టి సారించాల్సిన ప్రభుత్వం అనవసరమైన విషయాల పట్ల విలువైన సమయాన్ని వృధా చేస్తోంది. శాంతి భద్రతల్ని చూసుకోవటానికి పోలీస్ వ్యవస్థ ఉన్నప్పటికీ నేరుగా ముఖ్యమంత్రి రంగంలోకి దిగటం విస్మయానికి గురిచేస్తోంది. చివరికి దేశమంతా జీఎస్టీ వసూళ్లలో దూసుకుపోతుంటే గత అక్టోబర్లో వసూళ్లలో కేవలం సున్నా పాయింట్ ఏడు ఎనిమిది మాత్రమే వృద్ధి కనిపించింది. అంటే పన్నుల వసూళ్లలోనూ ఈ ప్రభుత్వం వెనకబడిందని చెప్పొచ్చు. ఇలా ఒక్కో పరిశ్రమను దెబ్బకొడుతున్న ముఖ్యమంత్రి కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని, మరోసారి కాళేశ్వరం కుంగిపోయిందని విమర్శలకు పరిమితమవుతున్నారు. ఇలా ప్రత్యర్థులపై దృష్టి సారించడం కంటే వివిధ రంగాలపై సమీక్షలు నిర్వహించి అవసరమైన చోట సూచనలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రుణమాఫీ, ఫ్రీ బస్ లాంటి సంక్షేమ పథకాల్ని పదే పదే ప్రస్తావిస్తూ జబ్బలు చరుచుకుంటున్న ముఖ్యమంత్రి అభివృద్ధి మాటే ఎత్తట్లేదు. సంవత్సర కాలం గడిచినా ఇంకా ఆయనకు పాలనపై ఏమాత్రం పట్టు రాలేదు. విగ్రహాలు, అరెస్టులు, కూల్చివేతలు అంటూ కాలం గడుపుతున్నారు. ప్రభుత్వానికి సంక్షేమం ఎంత ముఖ్యమో వివిధ రంగాల అభివృద్ధి అంతే ముఖ్యం అన్నది నిర్వివాదాంశం. మొదటి సంవత్సరం ప్రతిపక్షాల్ని విమర్శిస్తూ గడిచిపోయింది. మళ్లీ స్థానిక సంస్థల ఎన్నికలు, చివరగా అసెంబ్లీ ఎన్నికలు. ఇక మధ్యలో మిగిలి ఉండేది కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే. ఈలోపు ఆయన ఢిల్లీకి చక్కర్లు కొట్టడం ఎలాగూ ఉంటుంది. అందుకే పాలనపై పట్టు తెచ్చుకుని IT, real estate, సేవల రంగాన్ని పరుగులు పెట్టించాల్సిన బాధ్యతను ముఖ్యమంత్రి గుర్తుకు తెచ్చుకోవాలి.